హాయ్ అండి, న్యూ ఇయర్కి ఓవెన్ లేకుండా ఎగ్ వేయకుండా బూస్ట్ వేసి ఇలా టేస్టీగా కేక్ చేసుకోండి. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ముప్పావు కప్పు పంచదారను వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు పాలను వేసుకుని పంచదార కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత దాంట్లో హాఫ్ కప్పు నెయ్యిని వేసుకోవాలి. మీరు కావాలితే నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చండి. అదంతా మిక్స్ అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. 1 స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత దాంట్లో 2 స్పూన్ల వరకు బూస్ట్ వేసుకోవాలి. మరొకసారి అదంతా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయిపోయింది కదండి. చూసారా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకుని దాంట్లో స్టాండ్ కానీ ప్లేట్ని కానీ పెట్టుకుని 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. ఈలోగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అదంతా అప్లై చేసుకోవాలి. దాంట్లోని మైదా పిండి వేసుకుని అదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ అంతా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు 2-3 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో ఈ గిన్నెని పెట్టేసి మూత పెట్టి 25 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. 25 నిమిషాలు అయిపోయింది కదండి. కేక్ బేక్ అయిందో లేదో చూడడానికి నైఫ్ పెట్టి చెక్ చేసుకోవాలి. చూసారా, ఇంకా కొంచెం నైఫ్ కంటుకుంది కదండి. ఇప్పుడు 5 నిమిషాల పాటు బేక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, నైఫ్కి ఏం అంటుకోలేదు కదండి, బాగా బేక్ అయింది. చల్లారిన తర్వాత నైఫ్తో సైడ్ని లూజ్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే boostcake రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.